కువైట్లో ప్రజెంట్ అయితే ఇప్పుడే డ్యూటీ అయింది నాకు. టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుంది నైట్. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు తీస్తున్నా అంటే చాలా మందికి తెలియదు ఇక్కడ ఎలా ఉంటది ఏంటని. ప్రజెంట్ అయితే ఆనియన్స్ కట్ చేస్తున్నాను నేను. ఎందుకు కట్ చేస్తున్నా అంటే ఫుల్ డ్యూటీ చేసి వచ్చా, ఓవర్ టైము, అసలు ఓపిక కూడా లేదు నాకు. వచ్చేసి ఫుల్గా తినేసి పడుకుందాం అన్న ప్లాన్లో రూమ్కి అయితే వచ్చా. రూమ్కి వచ్చి చూస్తే ఏమీ లేవు మామ. వండుకుని ఆకలి, ఫుల్ ఆకలిగా ఉంది లోపలంతా, కానీ ఏం లేవు. నేనేం చేసిన అంటే ఇప్పుడు కుబూజులు ఉంటాయి కదా కువైట్లో, ఆ కుబూజులు ఉల్లిపాయలు ఆనియన్స్ కట్ చేసుకొని టూ ఎగ్స్ పిల్లల్లాగా ఎగ్ బుజ్జిలా చేసుకుందామని వచ్చా. టైము డ్యూటీ ఈ టైం దాకా అయ్యింది. రూమ్లో మా మామయ్య ఉంటే మా మామయ్య వండేసేవాడు, నాకు ఇబ్బంది లేకపోదును. కానీ మా మామయ్య బయటికి వెళ్ళడం వల్ల నాకు ఈరోజు అయితే చాలా అంటే చాలా ఆకలేస్తుంది మామ. ఈ అబ్రాడ్ కంట్రీల్లో అలాగే బయట గల్ఫ్ కంట్రీలో ఉన్న వాళ్ళు చాలా అంటే చాలా ఈ వంట దగ్గరకు వచ్చేటప్పటికి ఏంటంటే అక్కడ వర్క్ చేసి చేసి వచ్చి ఇక్కడ మళ్ళీ వంట చేసుకొని మనం తిని పడుకొని మళ్ళీ పొద్దున్న డ్యూటీకి వెళ్ళే టైంకి మొత్తం ఇక్కడే లైఫ్ అయిపోతుంది మామ. చాలా అంటే చాలా ఫ్యామిలీ గుర్తొస్తుంది ఇలాంటి టైంలో. నాకు కూడా ఇప్పుడు అదే జరిగింది. నాకు కూడా ఇప్పుడు ఫ్యామిలీ అయితే గుర్తొచ్చింది, అది మీకు షేర్ చేసుకుందామని వీడియో చేశా.